అన్నటువంటి స్టిక్కర్లు వేసుకున్నారు.
స్టిక్కర్‌లేసుకుంటున్నారు.
అయితే ఇందులో కొంత లాజిక్ ఆయనకి ఐడియా ఉంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అనేక సార్లు jagan వెళ్ళి ఏమడిగొచ్చాడు, మొత్తం వైట్ రేషన్ కార్డులకి బియ్యం ఇవ్వండి అని అడిగొచ్చాడు.
హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఎంతమందికి?
హ్మ్.
ఎనభై ఐదు లక్షల మందికి ఆంధ్రాలో.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది ఎంతమందికి?
హ్మ్.
లక్షా నలభై ఐదు వేల కుటుంబాలకి.
హ్మ్.
అంటే మూడు లక్షల మందికి ఇస్తున్నట్టు, దగ్గర దగ్గర మూడు కోట్ల మందికి
అంటే కేంద్రం దృష్టిలో అర్హులైన వాళ్ళు ఆ ఎనభై రెండు లక్షల మందే ఉన్నారు.
అది.
హ్మ్.
కానీ వీళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తున్నారు, అది మోడీకి తెలుసుగా.
హ్మ్.
అందుకని నేను మొత్తం ఇక్కడ ఇవన్నీ మాయి అని చెప్పాలి ఆయన.
హ్మ్.
ఇంకోటి, ఈ కేంద్రం ఇచ్చే బియ్యం ఇక్కడ ఇప్పిస్తున్నాడు.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఆయుష్మాన్ భారత్, అందులో అందరికి ఇవ్వట్ల వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
White ration card real holder ఎవరైతే అవసరం ఉంటుంది అంటే నాలుగు లక్షల లోపు జీతగాళ్ళకి మాత్రమే లెక్క
హ్మ్. హ్మ్. అవును. కేంద్రం చెప్పే లెక్క.
కేంద్రం చెప్పి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వచ్చేటప్పటికి చాలా మందికి ఇచ్చేస్తున్నారు.
హ్మ్. వైట్ రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నారు. హ్మ్. హ్మ్.
కాబట్టి అంటే అది కూడా ఎనభై ఐదు లక్షల మందికే రాష్ట్ర అక్కడ కేంద్రం లెక్క వస్తుంది, మిగతా రాష్ట్రం కౌంట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి అది కూడా నరేంద్ర మోడీ పూర్తిగా ఇక్కడ చేయలే.
హ్మ్.
అట్లాగే మిగతా ఏవైతే
ఇప్పుడు పది లక్షల ఇల్లు జగనన్న కాలనీలో భాగమే కదా! ఈ- ఈయన చెప్తున్నట్టు.
అవును అవును
కానీ ఎక్కడ జగనన్న కాలనీ అంటారు తప్ప ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది ఎక్కడ లేదు కదా!
చెప్పరు, అది ఇదివరకు కూడా అంతే కదా, టిడ్కో ఇళ్ళు అయినా కేంద్ర ప్రభుత్వానియే కదా.
హ్మ్.
కాకపోతే దాంట్లో ఒక లెక్క ఉంటుంది, స్థలం అన్నటువంటి దాంట్లో సిక్స్టీ ఫార్టీ ప్రభుత్వం పెట్టుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇళ్ళకి మాత్రం కేంద్రం ఇస్తుంది. కానీ దాంతో ఇళ్ళు అవుతున్నాయ్యా.
హ్మ్.
ఒక లక్ష ఎనభై వేలు రాష్ట్ర రూరల్లో, రెండు లక్షల ఎనభై వేలు అర్బన్లో, దాంతో అవ్వట్లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే జనమే పెట్టుకుంటున్నారు, ప్రభుత్వం ఏం పెట్టుకోవట్లే.
హ్మ్. హ్మ్.
ఆ విషయం రాబోయే రోజుల్లో చర్చకు వస్తుందేమో.
హ్మ్. కామన్ గా మాట్లాడారా నరేంద్ర మోడీ డబుల్ ఇంజిన్ సర్కార్ అనే పదం? లేదు అంటే ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత కొత్త టాపిక్ ఏమన్నా తెర మీదకి వస్తుందా పొత్తులకు సంబంధించి?
డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ట్రాన్స్లేషన్లో ఈవిడ మాట్లాడారు, ఆయన నోట్లో నుంచి వచ్చినట్టు నాకు అనిపించలా, నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం.
హ్మ్. పురంధేశ్వరి. హ్మ్. అలాగని
వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు.
హ్మ్.
డబుల్ ఇంజిన్ సర్కార్ అనే దానికి ఆయన నో వాళ్ళ భాష ఒకటి వేరు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం అయితే డబుల్ ఇంజిన్ సర్కార్.